జాగృతి గీత దగ్గర నిజం చెప్పి గీతతో ఇలా బ్రతిమలాడుతూ ఉంటుంది. తన రెండు చేతులెత్తి జోడించి, అమ్మ గీత, దయచేసి నువ్వు ఈ కేసు నుండి అడ్డు తప్పుకో అమ్మా, లేదంటే నా భర్త అఖిల్ని అలాగే జానకి వాళ్ళిద్దరిని చంపేస్తాడమ్మా. నా భర్త మూర్ఖుడు, దయచేసి నువ్వు ఈ కేసు నుండి అడ్డు తప్పుకుంటే ఆ కేసు అక్కడితో క్లోజ్ అయిపోతుందమ్మా. నేను చెప్పింది వినమ్మా, నాకు పెంచిన తల్లిగా నాకు భిక్ష వెయ్యమ్మా, నా కొడుకు బ్రతికి ఉండేలా నువ్వే చూసుకోవాలమ్మా, నువ్వు ఏం చేస్తావో తెలియదు, ఈ కేసు నుండి అడ్డు తప్పుకుంటే అదే చాలు అని చెప్పి జాగృతి గీతాని బ్రతిమలాడుతూ ఉంటుంది. అది విని గీత ఒక్కసారిగా షాక్ అయి తనైతే వెంటనే వెళ్ళి జాగృతిని గట్టిగా పట్టుకొని, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, ఇన్నాళ్ళు మీరు మామయ్య గారి తప్పుల్ని కప్పిపుచ్చడానికి ఇదంతా చేస్తున్నారని నేను అనుకున్నాను, దీని వెనక ఇంత మోసం ఉందని నాకు తెలియదు అత్తయ్య, నన్ను క్షమించండి, మిమ్మల్ని ఇన్నాళ్ళు నేను అపార్థం చేసుకున్నాను, ఇక మీద నేను అలా అపార్థం చేసుకోను అత్తయ్య, మీ గురించి నేను నిజం తెలుసుకున్నాను, నన్ను క్షమించండి, మీరు ఇద్దరు ప్రాణాలు కాపాడడం కోసం ఎన్నాళ్ళు ఇన్ని నాటకాలు ఆడుతూ వచ్చారని నాకు తెలియదు అత్తయ్య, ఇప్పుడు నిజం తెలుసుకున్నాను అత్తయ్య, మీరన్నట్లుగానే నేను ఈ కేసు నుండి అడ్డు తప్పుకొని మామయ్య గెలిచేటట్టుగా చేస్తాను అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జాగృతి అయితే, నువ్వు చాలా మంచిదానివమ్మా, నీ మనసు గురించి నాకు తెలుసు, అందుకే నీకు నిజం చెప్పి నేను ఈ పని చేశాను, నువ్వు దయచేసి నా మాట విని నువ్వు ఈ కేసు నుండి అడ్డు తప్పుకొను, వాళ్ళిద్దరు ప్రాణాలని కాపాడమ్మా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే గీత జాగృతికి చేతులెత్తి దండం పెట్టి, నన్ను క్షమించండి అత్తయ్య, నేను ఇలా మాట్లాడినందుకు తప్పుగా అర్థం చేసుకోవద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న జాగృతి అయితే, నువ్వే తప్పు చేయలేదమ్మా, నువ్వు చేసిందంతా కరెక్టే, కాకపోతే పోతే మీ మామయ్య మూర్ఖుడు, అలాంటి మూర్ఖుడిని పెళ్లి చేసుకున్నందుకు నేను భరించాలి, నువ్వు మాత్రం అఖిల్ జానకిల్ని ప్రాణాలను నువ్వే కాపాడాలి అంటూ తనైతే గీతతో బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో గీత అయితే సరే అత్తయ్య నా నేను చూసుకుంటాను అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఇక జాగృతికి తనైతే మాట ఇస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.